Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం మాట్లాడుతూ 45 లక్షలతో పద్మశాలి కమ్యూనిటీ హాల్ రీడింగ్ రూమ్ ని శంకుస్థాపన చేసుకున్నామని, హుస్నాబాద్ ఎల్లమ్మ దేవాలయం వద్ద మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య గౌడ్ జ్ఞాపకార్థం భక్తుల వసతి మండపానికి భూమి పూజ చేశామన్నారు.
అలాగే 85 లక్షలతో ఎల్లమ్మ చెరువు పార్క్ నిర్మాణం అభివృద్ధికి శంకుస్థాపన. హుస్నాబాద్ పట్టణంలో 45 లక్షలతో మినీ స్పోర్ట్స్ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన. సిద్ధేశ్వర ఆలయం వద్దకు 20 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశామని తెలిపారు. అలాగే హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయం వద్ద ప్రజలకు ఇబ్బందులు కలగకుండా కాంపౌండ్ నిర్మాణం, వసతి రూమ్ల నిర్మాణం, దేవాలయ ప్రాంగణం అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తున్నామన్నారు.
ఈ ప్రాంతం అంతా ఆయురారోగ్యాలతోటి వర్షాలు పడి మనకి రేపు పొద్దున గౌరవల్లి ప్రాజెక్టు ద్వారా ఈ రైతాంగం అంతా కూడా మంచి పంటలు పండించి ఆర్థికంగా ఎదిగే విధంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ యొక్క వసతి కొరకు మనం 45 లక్షల రూపాయలతో ఇప్పుడే ఫౌండేషన్ వేసుకున్నాం అక్కడ. దాని తదుపరి ఈరోజు ఇక్కడ పురాతనమైన చరిత్ర కలిగిన మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి ఒక కులానికే మాత్రం పరిమితమైనటువంటి దేవాలయం కాదు ఇది. అన్ని కులాల వాళ్ళు ప్రతిసారి బోనాలను తీసుకొచ్చి నెల రోజుల పాటు బోనాలు జరుపుకునేటువంటి సందర్భంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగద్దని ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణంతో పాటుగా మనం కూర్చున్నదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చేసి హాల్స్ బంజారాహిల్స్లో పెద్దమ్మ దేవాలయానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి ఆ స్థలాన్ని అంతా కూడా గ్రీనరీకి నష్టం జరగకుండా అన్ని రకాల హాల్స్ ఈ రోజు ఒకటి 45 లక్షల రూపాయలు చేసుకుంటున్నాం. మిగతా హాల్స్ నిర్మాణాన్ని కూడా బాధ్యత తీసుకుంటూ వాటన్నిటిని ఆ దేవాలయ ప్రాంగణాన్ని అంతా కూడా అందంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం. పక్కనే ముందుకు పోతే మండలయ గుడి ఉంది, దాన్ని కూడా 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా తొందరలో మళ్ళీ ఫౌండేషన్ వేసుకుందాం. పక్కనే రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా 45 లక్షలు వేయడం జరిగింది. పక్కనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించి కూడా 45 లక్షల రూపాయలు ఇచ్చింది. ఊళ్ళోకి వెళ్ళినట్టయితే మైనార్టీలకు సంబంధించి పక్కనే వాళ్ళు కట్టుకుంటున్నటువంటి దాన్ని పూర్తి చేయడానికి కూడా 45 లక్షలు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ముదిరాజులకు సంబంధించి పట్టణంలో వార్డు నెంబర్ 12 వార్డులో వారికి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలను కూడా అక్కడ అంబేద్కర్ వాళ్ళకు అదేవిధంగా అమాలి సంఘాన్ని కూడా చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లకు సంబంధించి కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని అవుతా ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు దానికి సంబంధించినటువంటి ఒక కన్సల్టెన్సీ చేసి మొత్తం ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా చిరస్థాయిగా అందరూ జ్ఞాపకం ఉంచుకొని ఎవరి టైంలో ఏంటంటే పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కలెక్టర్గా మను చౌదరి గారు ఉన్నప్పుడు, అడిషనల్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్ గా అనితా వెంకట్ గారు ఉన్నప్పుడు, రజిత వెంకట్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా అనితా శ్రీనివాస్ రెడ్డి గారు, కౌన్సిల్ పద్మా రవీంద్ర గారు, మిగతా అందరూ ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి సదయ లావణ్య గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఇప్పుడు కూడా మేము మా టర్మ్ అయిందని చెప్పుకునే విధంగా ఉండే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉంది.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.